జీ జోడీ నెంబర్ వన్ కాంపిటీషన్స్ స్టార్ట్ అవుతాయి. అందులో ఫస్ట్ రౌండ్గా ర్యాంప్ వాక్ జరుగుతూ ఉండగా ఫస్ట్ మహేష్ నీలిమ చక్కగా ర్యాంప్ వాక్ చేసి ఫోజులు ఇస్తూ ఉండగా ఆ తర్వాత జై జాను కూడా చక్కగా ర్యాంప్ వాక్ చేస్తారు. తులసి సిద్ధులు కూడా ర్యాంప్ వాక్ చేస్తారు. అందరూ మగవాళ్ళందరూ సూట్స్లో ఉండగా ఆడపిల్లలందరూ చక్కటి మోడ్రన్ డ్రెస్లో దర్శనమిస్తారు. అన్ని జంటలు చాలా బాగుంటాయి. ఇక సెకండ్ రౌండ్ అనౌన్స్ చేస్తుంది యాంకర్. అప్పుడు అమ్మాయిని అబ్బాయి ఎత్తుకొని నిలబడాలి. ఎవరు లాస్ట్ వరకు తన పార్ట్నర్ని ఎత్తుకొని నిలబడతారో వాళ్ళే ఆ రౌండ్ విన్నర్. ఇక నీలిమ మహేష్ తప్పుకోగా జానుని జై, తులసిని సిద్ధు ఇద్దరు ఎత్తుకొని నిలబడతారు. ఇద్దరిట్లో ఎవరు విన్ అవుతారా అని బసవరాజు మునిస్వామి ఇద్దరు ఆతృతగా చూస్తూ ఉంటారు. సిద్ధుని ఎలాగైనా ఓడించాలి అని సిద్ధు ముఖంపై లైట్ లేజర్ లైట్ పడేలా తన రింగ్ని సిద్ధు వైపు అడ్జస్ట్ చేయబోతూ ఉంటుంది కనిష్క. కానీ అదే టైంలో ఖుషి పాప వాళ్ళని వీడియో తీయడానికి కనిష్కకి అడ్డంగా వస్తుంది. దాంతో ఆ లేజర్ లైట్ సిద్ధుపై కాకుండా వెళ్ళి జై పడుతుంది. జై కళ్ళలో ఏదో పడినట్టు అనిపించడంతో జానుని కిందికి దించేస్తాడు. ఇక సెకండ్ రౌండ్లో సిద్ధు తులసి విన్ అవుతారు. అంతకుముందే ప్రేమగా తులసి ఇలా చెప్తూ ఉంటుంది, నేను మీకు బరువుగా అనిపిస్తే మీరు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి అన్న తులసి మాటలని గుర్తు తెచ్చుకొని సిద్ధు ప్రేమగా తులసి కళ్ళలోకి చూస్తుండగా తులసి ప్రేమగా సిద్ధు కళ్ళ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇక అలా సెకండ్ రౌండ్లో ఆ జంట విన్నర్స్గా నిలబడతారు. థర్డ్ రౌండ్లో విన్నర్స్ అయ్యేదెవరు, టైటిల్ కొట్టేదెవరు, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.